Sam creative ideas పచ్చడి చూసారా ఎంత ఎర్రగా కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మనం యాక్చువల్గా సీజన్కి తగ్గట్లు పండ్లు ఎలా తింటామో అదే విధంగా సీజన్కి తగ్గట్లు పచ్చళ్ళు కూడా తినాలండి. చాలామంది అనుకుంటారు పచ్చళ్ళు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, కడుపులో మంట అవన్నీ అంటారు. కానీ అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా తింటే మన కడుపుకి మన నోటికి చాలా మంచిగా రుచికరంగా ఉంటుంది. సో ఇంకా నేనైతే ఫస్ట్ టైం అయితే ఉసిరికాయ పచ్చడి చేశాను. ఎప్పుడు మా అమ్మ వాళ్ళే, మళ్ళీ అంటే మా అమ్మమ్మ వాళ్ళు మంచిగా నాకు పచ్చళ్ళు చేసి పంపిస్తూ ఉంటారనమాట. ఈసారి ఉసిరికాయల పచ్చడి అయితే కొంచెం లేట్ అయిపోయింది. కాకపోతే ఆల్రెడీ సీజన్ వచ్చేసింది, ఎక్కడ చూసినా మార్కెట్లో అయితే ఉసిరికాయలు ఉన్నాయి కదా. ఇంకా మేమైతే ఒక పావు కిలో తెచ్చుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి ఎలా వస్తుందో ఏంటో అనేసి ఒక పావు కిలో అయితే మంచిగా ఉసిరికాయలు తీసుకొని వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. దాని తర్వాత దాని మీద ఏమన్నా మార్క్స్ అలా ఉంటాయి కదా, అవి అయితే చాక్తో తీసేసాను. తర్వాత ఒక డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో అయితే తూడ్చేసాను అనమాట. వైట్ కలర్ క్లాత్ తోటి తూడ్చిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో అయితే ఉసిరికాయలు వేసుకొని నేను ఒక గ్లాస్ ఇప్పుడు చూపించాను కదా, ఆ గ్లాస్లో మూడు గ్లాసులు అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను గ్లాస్ ప్రకారం కొలతలు తీసుకున్నాను. ఫస్ట్ టైం చేశాను కాబట్టి మా అమ్మని అడిగారు అనమాట పక్కా కరెక్ట్ కొలతలు. So three glasses of oil అయితే ఆ ప్యాన్లో పోసేసి వాటిని అయితే మంచిగా ఉడకబెడుతున్నాను అనమాట ఆయిల్ తోటి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా కలర్ఫుల్గా అవుతుందో, మనకు ఒక బ్రౌన్ కలర్ రావాలి. దీంతో పాటు నేనైతే రెండు ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట ఎల్లిపాయ కారానికి. సో ఇది చూసారు కదా మంచిగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసేసింది. ఇంకా నేనైతే ఆపేస్తున్నాను అనమాట. ఆపేసే ముందు దీంట్లో అయితే జీలకర్ర వేస్తున్నాను. జీలకర్రతో పాటు మనకి తర్వాత తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి మంచిగా ఎండుమిరపకాయలు కూడా దీంట్లోనే వేసేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకా వెల్లిపాయలను అయితే నీట్గా పొట్టు వలుచుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ కానీ రోట్లో కానీ ఒక కొన్ని రెండు ఎల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇందాక చూపించాను కదా ఆయిల్ అయితే ఏ గ్లాస్తో పోసానో అదే గ్లాస్తో కారం అయితే రెండు గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ ఏమో ఎల్లిపాయ కారానికి, ఒక గ్లాస్ ఏమో నార్మల్గా. సో ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఒక గ్లాస్ కారం పోసాను, రెండు ఎల్లిపాయ గడ్డలు అయితే వేసాను అనమాట. సో ఫైనల్గా అయితే ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మీకు బరకగా కావాలంటే కొంచెం తక్కువగా పట్టుకోవచ్చు, నేను ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర మెంతులు వేసేసి ఒక్కొక్క స్పూన్ అనమాట, టూ స్పూన్స్ అవి వేసేసి వేయించేసిన తర్వాత వాటిని అయితే మంచిగా రోల్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు అయితే నూరుకున్నాను అనమాట. మనం మామూలుగా ఇది మెంతి మెంతులు ఉంటేనండి ఆ టేస్ట్. నేను వన్స్ మెంతులు వేయించి జీలకర్ర వేయించాక ఇలా పౌడర్ చేశాక ఆ స్మెల్ ఎంత బాగుందంటే ఆ అరోమా అంత బాగుందనమాట. సో ఇక్కడ చూస్తే నేను మెత్తగా అయితే వీటిని అయితే దంచేసుకున్నాను అనమాట. సో ఇంక ఈ దంచేసి నేనైతే పక్కన పెట్టుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే మనకి ఉసిరికాయలు అయితే చల్లారిపోతున్నాయి. చల్లారే టైంలో కొంచెం ఇంగువ కూడా వేసేసుకున్నాం అన్నమాట దాంట్లో. సో పూర్తిగా ఉసిరికాయలు చల్లారిపోయిన తర్వాత మనమైతే దీంట్లో కారం ఉప్పు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారకుండా ముందే వేస్తే ఏమవుతుందంటే కారం అనేది నల్లగా అయిపోతుంది అనమాట. చల్లారిపోయింది కదా, ఇప్పుడైతే ఇది రెండో గ్లాస్ కారం అనమాట. ఒక గ్లాస్ ఏమో ఎల్లిపాయ కారం తీసుకున్నాను, ఇది వచ్చేసి నార్మల్ కారం. టూ గ్లాసెస్ ఆఫ్ కారం అయితే తీసుకున్నాను. ఇది హాఫ్ గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. రెండు గ్లాసుల కారానికి ఒక హాఫ్ గ్లాస్ అయితే ఉప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ దీంట్లో మనం ఎల్లిపాయ కారం ఏదైతే మిక్సీ పట్టామో అదైతే ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. దీంతో పాటు ఇందాకైతే ఏదైతే మనం నూరామో మెంతులు జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని సో మంచిగా కలుపుకోవాలన్నమాట. నేనైతే చేత్తోనే కలుపుకున్నాను. ఎందుకు చేత్తో కలుపుకున్నాను అంటే ఎల్లిపాయ కారం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, సో స్పూన్తో అయితే అది మిక్స్ అవుతుందో లేదో అనేసి ఈ విధంగా చేత్తో అయితే నీట్గా కలిపేసుకున్నాను అనమాట. చైన్ కూడా చాలా డ్రైగా పెట్టుకొని మనం కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చడి కదా తొందరగా ఖరాబ్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే మంచిగా పచ్చని అయితే చక్కగా కలుపుకున్నాను అనమాట. చూస్తుంటే కలర్ఫుల్గా ఎంత బాగుందో, నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట ఇప్పుడు మీకు చెప్తా ఉంటేనే. సో ఇంకా ఫైనల్గా కలుపుతా కలుపుతా ఉన్న కొద్దీ మనకి ఆయిల్ చూడండి తక్కువ అయిపోతుంది, మొత్తం కారం ఉప్పు అన్నీ కలిసిపోతున్నాయి. ఫస్ట్ అనిపించింది నాకు ఏంటి ఆయిల్ ఏమైనా ఎక్కువ పోసానా ఏంది అనేసి, బట్ అది కాదండి, లాస్ట్ కలిపే కొద్దీ లాస్ట్లో అయితే మంచిగా చక్కగా మనకు పచ్చడి ఏ విధంగా అయిందో ఆ విధంగా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇంకా నిమ్మకాయలను కూడా దీంట్లో పిండేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఒక చిల్లులు గంటె తీసు గంట తీసేసుకొని దాంట్లో అయితే నిమ్మకాయలు పిండుతున్నాను. సో ఇట్లా పిండుకోవడం వల్ల మనం గింజలు సపరేట్గా తీయాల్సిన అవసరం లేదు, ఆ గుంటలు దాని మీదనే మనకి మంచిగా అయితే గింజలు పడిపోతాయి. వాటిని అవుట్ సైడ్ వేసేసి చక్కగా కలుపుకోవచ్చు. రెండు పిండుకోవచ్చు, ఇంకా మీకు స్పైసీగా ఉందనుకుంటే మూడు కాయలు కూడా పిండుకోవచ్చు. నేనైతే రెండు యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు మీకు కొలతలు అయితే అర్థమైంది కదండి. సో దీని ప్రకారం అయితే ఒక పావు కిలో ఉసిరికాయలకి ఈ విధంగా కొలతలు వేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, సీరియస్లీ ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. సో ఇంకా కలుపుదా ఉంటే నాకు బాగా కలపాలనిపిస్తుంది. మనం ఎంత కలిపే కొద్దీ అది థిక్గా అయిపోతుంది అనమాట. యాక్చువల్గా మనకి నాటుకాయలు దొరికితే పచ్చడి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు హైబ్రిడ్ కాయలే కనిపిస్తున్నాయి, ఇంకా హైబ్రిడే తీసుకున్నాను. సో ఇంకా తర్వాత ఒక గాజు కంటైనర్ తీసుకొని దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట పచ్చడి. ఎప్పుడైనా గాజు దాంట్లో కానీ జాడీలు ఉంటాయి కదా, మన పాతకాలంలో ఎక్కువ జాడీలలో పెట్టుకునే వాళ్ళు, అలాంటి వాటిలో స్టోర్ చేస్తే మనకి పచ్చడి ఎప్పుడూ రెడ్గా ఉంటుంది. సో టేస్ట్ కూడా మనకి ఫస్ట్ ఎలా పెట్టామో అలానే ఉంటుంది. ఇక ప్లాస్టిక్ వాటిలలో మాత్రం స్టోర్ చేయబాకండి, చేస్తే ఇలాంటి రెండిట్లలో చేయండి. నాకైతే ఈ పావు కిలో కాయలు ఈ కారం ఇవన్నీ కలిపేసి నాకు ఆల్మోస్ట్ ఆల్ ఈ ఈ సీసా ఉంటుంది కదా, ఇది కొంచెం వెళ్తుందనమాట. ఆల్మోస్ట్ ఆల్ ముప్పావు వంతు అయితే నిండిపోయింది. ఇక ఫైనల్గా ఒక ముక్క ఉంచేసి దాంట్లో కారం పెట్టేసుకొని మంచిగా వైట్ రైస్ అయితే అప్పుడే వేడివేడిగా ఉండాలండి. ఇంకా ఆ వేడివేడి రైస్ దాంట్లో వేసేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకున్నాను. అబ్బాబాబా ఎంత బాగుందంటే టేస్ట్ అంత బాగుంది. కాకపోతే ఫస్ట్ చేతితో కలుపుదాం అనుకున్నాను కానీ వేడి అన్నం చాలా పొగలు కక్కుతుంది అనమాట. సో చేతితో కలపలేకపోయాను, తర్వాత గంటతో కలుపుకున్నాను. ఇంకా చూడండి, ఇంకా నేను మా వారైతే ఇద్దరం కలిసి తిన్నాము. సీరియస్లీ చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేనైతే ఇంత టేస్టీగా వస్తుంది అనుకోలేదు పచ్చడి అయితే. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎప్పుడైనా మనకి కొలతలు కరెక్ట్గా ఉంటే అసలు ఎలాంటి పచ్చడైనా మనం చేయలేస్తాం అనేసి నాకు ఇప్పుడే అర్థమైపోయింది. సో ఫైనల్గా అయితే మంచిగా పెద్ద పెద్ద ముద్దలు కలిపేసి అయితే తిన్నాము. మీకు కూడా కావాలంటే పెడతాను, తీసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.